Koo Koo T V.
Ramvati తన పువ్వుల దుకాణానికి వచ్చి కూర్చుంటుంది. అప్పుడే సేటు చౌదరి అక్కడికి వస్తాడు.
నిన్న దుకాణం నుండి నేను నా పనివాడు జగ్గుకి ఒక పూలమాలను తీసుకురమ్మని చెప్పాను. అది ఇవాళకే వాడిపోయింది.
మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారు. నా దుకాణంలో పువ్వులు అంత త్వరగా వాడిపోవు.
అయితే నువ్వేమంటున్నావు? నేను అబద్ధం చెబుతున్నానా?
నేను అలా అయితే అనలేదు. అప్పుడే సేటు చౌదరి నౌకరు జగ్గు పువ్వుల మాల తీసుకుని అక్కడికి వస్తాడు.
నువ్వు నీ కళ్ళతోనే స్వయంగా చూడు.
రామ్వతి పువ్వులను దీర్ఘంగా చూసి ఇలా అంటుంది. ఇది నా దుకాణంలో కొన్నది కాదు. నేను నా దుకాణం పువ్వులను చక్కగా గుర్తుపట్టగలను.
ఆవిడ అబద్ధం చెబుతుంది అయ్యగారు. నేను ఈ పూలమాలను ఇక్కడి నుంచే కొనుక్కొచ్చాను. చూస్తున్నాను రామవతి, నువ్వు అందరికీ వాడి పూలు నమ్మి డబ్బులు బాగానే సంపాదిస్తున్నావు. కానీ ఇది ఎక్కువ రోజులు నిలవదు. కానీ ఇది అసలు ఎక్కువ రోజులు కుదరదు.
ఆ మాట చెప్పి సేటు చౌదరి తన పనివాడు జగ్గుతో పాటు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సేటు చౌదరి తన బంగళాకి చేరుకుంటాడు. అంతలో తన అన్న కూతురు రితిక చౌదరితో ఇలా అంటుంది. ఏంటి బాబాయ్, ఏమైనా అయ్యిందా లేదా? చౌదరి ఏమైనా మాట్లాడ్డానికి ముందే తన నౌకరు జగ్గు రితికాతో ఇలా అంటాడు.
మేము వెళ్ళడం వల్ల ఎటువంటి లాభం లేదు అమ్మాయి గారు. సేటు గారు ఎప్పట్లాగే రామవతి మీద కోప్పడి ఇక్కడికి వచ్చేశారు.
ఏంటి బాబాయ్, ఇలాగైతే రామ్వతితో తన పువ్వుల దుకాణాన్ని ఎప్పటికీ మూయించలేరు. ఆవిడ తన పువ్వుల దుకాణాన్ని మూయలేదు అంటే నేను ఈ ఊర్లో నా పువ్వుల దుకాణాన్ని ఎలా పెట్టుకోగలుగుతాను?
నువ్వెందుకు దిగులు పడుతున్నావు రితిక? నీకు ఇంకా మీ బాబాయ్ తెలివితేటల గురించి పూర్తిగా ఏమీ అర్థం కాలేదు. కానీ నాకు అర్థమైంది. అయినా సరే మీరు ఏమీ చేయలేరు. పిచ్చివాగుడు అవద్దు జగ్గు. నేను ప్రతిరోజు నీతో వాడిపోయిన పూలతో మాల కట్టిస్తున్నాను. ఆ పూలమాలను రామావతి దుకాణానికి తీసుకెళ్తున్నాను. దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం అంటే నీకు కొంతకాలం తర్వాత మాత్రం అర్థమవుతుంది.
అక్కడ రామ్వతి తన ఇంటికి చేరుకుంటుంది. అంతలో తన పదిహేనేళ్ల కూతురు సాక్షి రామ్వతితో ఇలా అంటుంది. ఏమైందమ్మా, నీ మొహం ఎందుకంత దిగులుగా ఉంది? నన్ను ఏమని చెప్పమంటావమ్మా, ఎప్పటిలాగానే ఇవాళ్ల కూడా సేటు చౌదరి ఎవరి దుకాణంలో పువ్వులు కొన్నాడో తెలీదు. ఆ మాల మన దుకాణానికి తెచ్చి విరుచుకుపడ్డాడు. నాకు ఏమనిపిస్తోందంటే అతని బుర్రలో ఏదో నడుస్తోంది అని. మనం సంతోషంగా ఉండడం అతనికి ఇష్టం లేదమ్మా. అతను చాలా పెద్ద సేటు. నేను చాలా చిన్న పువ్వుల దుకాణాన్ని నడుపుకుంటున్నాను. అసలు నా గురించి అతని మనసులో ఏం నడుస్తూ ఉంటుంది? ఏంటి సాక్షి, ఏమేం ఆలోచిస్తావో ఏంటో. మరుసటి రోజు ఉదయం సేటు చౌదరి ప్రతిరోజులాగా తన నౌకరు జగ్గుతో పాటు ఊర్లో ఉన్న మందిరానికి వెళ్తాడు.
చౌదరి గారు, ఇవాళ మీరు ఎప్పట్లాగా పూజ కోసం పూలను తీసుకురాలేదు. నన్ను క్షమించం పంతులు గారు, నేను మర్చిపోయాను. ఇప్పుడే తెప్పిస్తాను.
ఆ మాట చెప్పి చౌదరి జగ్గూతో చెప్తాడు.
జగ్గు, త్వరగా రామవతి దుకాణానికి వెళ్ళి పూలను తీసుకురా, పూజ ప్రారంభం కాబోతుంది.
జగ్గు అక్కడ్నుంచి బయలుదేరతాడు. కాసేపటి తర్వాత వాడిపోయిన పువ్వులు తీసుకుని సేటు చౌదరి దగ్గరికి వచ్చి నిలబడతాడు. పువ్వులను చూడగానే సేటు చౌదరి చాలా కోపంగా పూజారి వైపు చూసి ఇలా అంటాడు.
చూస్తున్నారా పంతులు గారు, రామవతి ఎంత పొగరుగా ప్రవర్తిస్తుందో. నేను ప్రతిరోజు రామవతి దుకాణం నుంచే పూలమాలను తెప్పిస్తున్నాను. కాని తన పూలు మరుసటి రోజుకే వాడిపోతున్నాయి. ఇవాళ ఏకంగా హద్దుమీరిపోయింది. గుడి కోసం కూడా తను వాడిపోయిన పూలనే ఇచ్చింది. నిజానికి ఇది అపశకునం కాదా? మీరు చెప్పింది పూర్తిగా నిజం చౌదరి గారు. రామవతి చాలా పెద్ద తప్పు చేసింది. పంతులు గారు, ఊర్లో వాళ్ళందరూ మీ మాటలు వింటారు. మీరు ఇప్పుడే రామవతి దుకాణాన్ని ఊర్లో నుంచి తీసేయించండి. ఒకవేళ భగవంతుడిగా గనక కోపం వచ్చిందంటే అప్పుడు ఊరంతా నాశనం అయిపోతుంది.
ఆ మాట విని పంతులు గుళ్ళో ఉన్న వాళ్ళందరితోనూ
పదండి, మనమందరం రామవతి దుకాణం దగ్గరికి వెళదాం.
పంతులుగారు చాలా మందిని తీసుకుని రాంవతి దుకాణానికి వెళ్తాడు. ఏమైంది పంతులుగారు? అందరూ మీరు నన్నెందుకంత కోపంగా చూస్తున్నారు?
రామవతి, నువ్వు పాడైన పూలను అమ్ముతావు, కానీ ఇప్పుడు నీకు ఎంత ధైర్యం? పూజ కోసం కూడా వాడిన పూలను పంపుతావా?
కాని నా దగ్గర్నుంచి ఇవాళ ఎవరూ పూజ కోసం పువ్వులు కొనలేదే. అయినా పూజ కోసం నేను పాడైన పువ్వులను ఎందుకమ్ముతాను?
రామవతి అబద్ధాలు చెబుతుంది పంతులు గారు, తన మాటల్ని మీరు నమ్మకండి.
పంతులుగారు అందరినీ చూసి ఇలా అంటాడు.
ఇంకా అందరూ మీరేం చూస్తున్నారు? రామవతి దుకాణాన్ని కూల్చేయండి.
పంతులుగారి మాట వినగానే అందరూ కూడా రాంవతి దుకాణాన్ని నాశనం చేస్తారు. తన పువ్వులను రోడ్డు మీద పడేస్తారు. రాంవతి ఏడుస్తూ తన ఇంటికి వెళ్తుంది. వాళ్ళమ్మని అలా చూసి తన కూతురు సాక్షి కంగారు పడుతూ ఇలా అంటుంది. ఏమైందమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? రాంవతి జరిగినదంతా కూడా తన కూతురు సాక్షితో చెప్తుంది. సాక్షి, దయచేసి నా మాట నమ్ము. నేను పూజ కోసం పాడైన పువ్వులను పంపలేదు. ఎంత ఆలోచించినా నాకు అర్థం కావడం లేదమ్మా. అమెరికా నుండి పువ్వుల రీసెర్చ్ ప్రొఫెసర్ ఆర్యన్ మన ఊర్లో పువ్వులతో ఇల్లు కట్టడానికి పోటీని ఏర్పాటు చేయడానికొచ్చారు. నేను ఆన్లైన్లో ఆ పోటీలో పాలు పంచుకున్నాను. కాని మన పువ్వులన్నిటినీ గ్రామస్తులు రోడ్డు మీద పడేసి వాటిని నాశనం చేశారు. నువ్వేమీ కంగారు పడకమ్మా. నేను ఇవాళ్ల ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్తాను. ఆయన తోటలో చాలా అందమైన రంగురంగుల పువ్వులుంటాయి. రాంవతి తిన్నగా సర్పంచ్ ఇంటికి వెళ్తుంది.
నువ్వు ఇక్కడికెందుకు వచ్చావు రామవతి?
సర్పంచ్ గారు, మీకు తెలుసు కదా ఊరి వాళ్లందరూ నాకు ఎంత అన్యాయం చేశారో.
విషయం ఏంటో చెప్పు రామవతి.
విషయం ఏంటంటే సర్పంచ్ గారు, నా కూతురు సాక్షి పువ్వులతో ఇల్లు కట్టే పోటీలో పాలు పంచుకోబోతోంది.
దానికోసం నేను నా తోటలో ఉన్న రంగురంగుల పూలన్నీ నీకివ్వాలనుకున్నావా? ఒకవేళ నీవు ఆ ఉద్దేశంతో కనుక వచ్చుంటే తిరిగి వెళ్ళొచ్చు మీరు. అన్నట్టు నేను మాత్రమే కాదు, ఊర్లో ఎవరు కూడా ఇక నీకు పూలు అమ్మరు.
రాంవతి నిరాశ చెంది అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ రితిక తన బాబాయ్ సేటు చౌదరితో, వావ్ బాబాయ్, మీరు అద్భుతం చేశారు.
నువ్వు చేయాలనుకున్న పువ్వుల బిజినెస్ కోసం నేను దారిని పూర్తిగా క్లియర్ చేశాను. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఎల్లుండి అమెరికా నుంచి వచ్చిన ప్రొఫెసర్ ఆర్యన్ ఊర్లో ఒక పోటీని నిర్వహించబోతున్నారు. ఆ పోటీలో నువ్వు పువ్వులతో ఇల్లు కట్టాలి. నువ్వు ఆ పోటీలో పాలు పంచుకోవాలి. నువ్వు గెలుస్తావనే నమ్మకం నాకు ఉంది. ఇక తర్వాత నువ్వు చేసే వ్యాపారం మామూలుగా నడవదు.
బాబాయ్, నేను ఆన్లైన్లో ఆ పోటీ కోసం అప్లై చేశాను. మరొకవైపు వాళ్ళమ్మ దిగులుగా ఉండటం చూసి సాక్షికి అంతా అర్థమవుతుంది. మరుసటి రోజు సాక్షి ఏడుస్తూ ఉండటం చూసి వాళ్ళమ్మ ఇలా అంటుంది, ఏడవకు తల్లి, భగవంతుడి మీద నమ్మకం ఉంచు. రాంవతి అన్న మాట విని సాక్షి ఉన్నట్టుండి గుడి లోపలికి వెళ్తుంది. గుళ్ళో ఆ సమయంలో ఎవరూ ఉండరు. సాక్షి భగవంతుడి విగ్రహాన్ని చూసి ఏడుస్తూ ఇలా అంటుంది, భగవంతుడా, రేపు ప్రొఫెసర్ ఆర్యన్ ఇక్కడికి వస్తున్నారు. నేను అవమానపడకుండా కాపాడండి. అప్పుడే వెనక నుంచి ఎవరో తన భుజం మీద చెయ్యి వేస్తారు. సాక్షి చూసేసరికి ఒక అందమైన స్త్రీ చేతిలో ఒక అందమైన పువ్వు పట్టుకుని నిలబడి ఉంటుంది. ఆ అందమైన స్త్రీ సాక్షికి ఆ పువ్విస్తుంది. చూడమ్మా, ఈ పువ్వుని నువ్వు మీ ఇంటి బయట ఉంచు. ఆ తర్వాత దీని చమత్కారాన్ని చూడు. ఆ మాట చెప్పి ఆ అందమైన స్త్రీ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. సాక్షి చేతిలో ఉన్న అందమైన పువ్వును చూసి రాంవతి తనతో, సాక్షి, నీ చేతిలో పువ్వెక్కడ్నుంచొచ్చింది? సాక్షి జరిగినదంతా కూడా వాళ్ళమ్మతో చెప్తుంది. అయితే నువ్వు ఈ పువ్వుని బయటపెట్టి రావచ్చు కదమ్మా. ఏంటమ్మా, నువ్వీ విషయాన్ని పూర్తిగా నమ్ముతున్నావా? చూడమ్మా, అన్ని వైపులా మనకున్న దారులు మూసుకుపోయినప్పుడు ఆ సమయంలో మనం ఇటువంటి చమత్కారాన్నే ఆశించాలి. వాళ్ళమ్మ మాట విన్న తర్వాత సాక్షి బయట గడ్డి ఉన్న ప్రదేశంలో పువ్వుని ఉంచుతుంది. తర్వాత పడుకుంటుంది. మరుసటి రోజు సాక్షి నిద్రలేచాక బయట దృశ్యాన్ని చూసి తన కళ్లను తనే నమ్మలేకపోతుంది. తను చూసేసరికి ఆ గడ్డి మైదానంలో ఒక అందమైన పువ్వుల భవనం కనిపిస్తుంది.
సాక్షి వాళ్ళమ్మని లేపి వెంటనే బయటికి తీసుకువెళ్తుంది. చూడమ్మా, ఇది చాలా అందమైన పువ్వుల భవనం. పదమ్మా, లోపలికి వెళ్ళి చూద్దాం. రామ్వతి ఇంకా సాక్షి ఆ భవనం లోపలికి వెళ్తారు. ఆ భవనం లోపల ప్రతి వస్తువు పువ్వులతోనే ఉంటుంది. అక్కడ ప్రొఫెసర్ ఆర్యన్ ఊర్లో అడుగు పెడతారు. అతను పోటీ కోసం రితిక తయారు చేసిన పువ్వుల ఇంటిని చూసి ఇలా అంటారు.
నువ్వు పువ్వులతో చాలా అందమైన ఇంటిని తయారు చేసేవు రితిక.
ఉన్నట్టుండి ప్రొఫెసర్కి ఏదో గుర్తుకొస్తుంది. అతను సేటు చౌదరి వైపు చూసి,
మరొక అమ్మాయి కూడా ఆన్లైన్ ఫామును నింపింది. తనెక్కడా కనిపించడం లేదేంటి? తన పేరు ఆ గుర్తొచ్చింది. తన పేరు సాక్షి. పోయి పోయి తన పేరే ఎత్తారు మీరు. బహుశా తను భయపడి రాలేదేమో. ఇది నాకు అవమానం. నేను తన ఇంటికి వెళతాను.
సేటు చౌదరి, రితిక ఇంకా ఊర్లో కొంతమంది కలిసి ప్రొఫెసర్ని రామ్వతి ఇంటి దగ్గరికి తీసుకువెళ్తారు. అప్పుడే ప్రొఫెసర్ దృష్టి రామ్వతి ఇంటికి ఎదురుగా ఉన్న పువ్వులతో తయారైన భవనం మీద పడుతుంది. ప్రొఫెసర్ ఆర్యన్ ఆశ్చర్యపోతారు.
ఇది పువ్వులతో తయారు చేసిన చాలా అందమైన భవనం. ఇటువంటి భవనమైతే ఏదో పెద్ద టాలెంట్ ఉన్నవాళ్ళు మాత్రమే నిర్మించగలరు.
ఆ మాట అని ప్రొఫెసర్ ఆ భవనం లోపలికి ప్రవేశిస్తారు.
నువ్వు చాలా అందమైన పువ్వుల భవనాన్ని నిర్మించావు సాక్షి. ఈ పోటీలో విజేత నువ్వే తల్లి. నేను త్వరలోనే నిన్ను నా ఖర్చులతో నిన్ను అమెరికా తీసుకెళ్తాను తల్లి.
ఆ మాట చెప్పి ప్రొఫెసర్ తన చేతిలో ఉన్న ట్రోఫీని సాక్షికి అందిస్తారు. అది చూసి సేటు చౌదరి ఇంకా రితికా మొహాలు వాడిపోతాయి. అప్పుడే రంగురంగుల కిరణాలతో మందిరంలో కనిపించిన ఆడమనిషి అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఊరి వాళ్లందరూ ఆశ్చర్యపోతారు. రామ్వతి నిర్దోషి. ఇదంతా సేటు చౌదరి ఇంకా తన నౌకరు జగ్గు చేసిన పని. సేటు చౌదరి రితికాతో పువ్వుల వ్యాపారం చేయించాలనుకున్నాడు. దానికోసమని అతను రామ్వతి పువ్వుల దుకాణాన్ని మూయించాలనుకున్నాడు. అందుకనే పాపం తనకి వ్యతిరేకంగా పన్నాగాలు పన్నాడు. అది చూసి ఊరి వాళ్లందరూ చౌదరి ఇంకా రితికా మీద విరుచుకుపడతారు. సేటు చౌదరి, రితిక ఇంకా నౌకర్ జగ్గు అదే రోజు ఊరు వదిలి వెళ్ళిపోతారు. కాని రామ్వతి ఇంకా సాక్షి ఇద్దరూ తమ పువ్వుల భవనంలో నివసిస్తారు.
Koo Koo T V.